Hello, hi to all. Shri Gurudatta, జై గురుదత్త. గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశీస్సులతో అనఘాష్టమి వ్రతము 23/12/2024 జరిగిందండి. చాలా ఘనంగా జరిగింది. సామూహికంగా చేశారు. ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అంత మందికి సామూహికంగా వారే పూజా సామాగ్రి అన్ని ఇచ్చారు. అదే కాకుండా స్వామివారి ప్రసాదము అంటే వ్రతము అయిపోగానే భోజనాలు కూడా పెట్టారన్నమాట. స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని చాలా చాలా విశేషమైన రోజు. ఆ రోజు మాఘమాసం అష్టమి రోజు అనఘాష్టమి వ్రతం అయితే చాలా ఘనంగా జరిగింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, యాజ్ యూజువల్ సబ్స్క్రైబ్.
జై గురుదత్త. శ్రీ గణేశాయ నమః. ఈశాన్య సముదాయన వ్యవహారిక చాంద్రమాణేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంత మార్గశిర మాసే కృష్ణపక్షే అష్టమ్యాం హిందూ వాసరే శుభనక్షత్ర శుభకర్ణ ఏవం విశేష నిష్ఠాయాం శుభగీతౌ పరమేశ్వర దిశ పరమేశ్వర ప్రీత్యర్థం. మీ గోత్రం చెప్పుకోండి అందరూ, మీ భర్తల పేర్లు పిల్లల పేర్లు చెప్పుకోండి. సహకుటుంబానాం చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య అభయ విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి ప్రీత్యర్థం పరమేశ్వర ముద్దిశ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ అనఘాదేవి సమేత అనఘాస్వామి యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార శ్రీ విఘ్నేశ్వర పూజాంచ కరిష్యే. మీకు ఇచ్చిన నీళ్ళ గ్లాసులకి గంధం పెట్టి కొంచెం కుంకుమ పెట్టి అక్షింతలు వేసి ఒక పుష్పం వేసి తిప్పండి. కొంచెం నీళ్లు తాగి కొంచెం అక్షింతలేండి. పునః పూజాంచ కరిష్యే.
వేసేసారండి మంత్రపుష్పం.
శ్రీ మహాగణపతి దేవత చరణారవిందార్పణమస్తు. కొంచెం అక్షింతలు నీళ్లు తీసుకొని నీళ్లు పడేలో వదలండి. అక్షింతలు దేవుడి దగ్గర వేయండి. ఫల నివేదయామి. కొబ్బరికాయ అరటిపండు నైవేద్యం పెట్టి ఆర్జితార్థ ప్రదాయిని అని వస్తుంది. ఇప్పుడు లలిత ఇది కూడా అన్నమాట అష్టలక్ష్మి వ్రతం అన్నమాట. మనము ఈ ఒక్క వ్రతం చేస్తే 10 వ్రతాలు చేసినట్టు అనమాట. ఎంతో యోగం ఉంటే కానీ anagha vratam చేయడానికి వాళ్ళకి బుద్ధి కుదరదు. యోగం ఉంటే కానీ రావడానికి కుదరదు అనమాట. మీరందరూ ఎంతో అదృష్టం చేసుకున్నారు. ఇవాళ అనఘాష్టమి, మార్గశిర అష్టమి అసలు చేయవలసిన రోజు ఇవాళే అనమాట. చాలా శ్రేష్టమైన వ్రతం, చాలా విశేషం అనమాట ఈ వ్రతం. ఈ ఒక్క వ్రతం చేస్తే మీరు 10 వ్రతాలు చేసిన పుణ్యం వస్తుందని చెప్పారు స్వామీజీ.
ఇప్పుడు నామదేవుడు వ్రతమని, శ్రీనాథ వ్రతమని, అనంత పద్మనాభ వ్రతం, అన్ని వ్రతాలు, సాయిబాబా వ్రతం అని, సత్యసాయి వ్రతం అని చేస్తారు. అట్లనే 10 వ్రతాలు చేసిన పుణ్యం సత్యనారాయణ. ఇది చాలా శ్రేష్టమైన వ్రతం అన్నమాట ఈ anagha vratam. ఈ తోరణం కూడా చాలా విశేషం. ఎంత యోగం ఉంటే కానీ ఈ పూజ చేయడానికి కుదరదు, రాదు. మీరు చాలా అదృష్టవంతులు. మీరందరూ బాగా భక్తి శ్రద్ధగా వచ్చారు. అందరూ చక్కగా చేసుకోండి ప్రశాంతంగా. ఇప్పుడు స్వామివారిని అమ్మవారిని అందరినీ ఆవాహనం చేసాం. వాటికి షోడశోపచారాలు చెప్తాను, పూజ చేయండి. అద్భుతమయ్యా శ్రీ అనఘాదేవి సమేత అనఘా స్వామి వదలండి 3 సార్లు. పద్మేన మలయా అతో భక్త భీతిప్రదాయకో అధ్యయన శీతలే కుర్యా అనఘయో అనఘయో కలగా శ్రీ అనఘాదేవి సమేత అనఘా స్వామ్యే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం కొంచెం నీళ్లు చూపించండి. జ్ఞాన జ్యోతిర్విలీతానా వేద జ్యోతిర్వేద యజ్ఞంత పదాబ్జమధువ్రత శ్రీ అనఘాదేవి సమేత అనఘా స్వామి నమః. మధుపర్కం సమర్పయామి. ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి ఇక్కడ. చల్లండి. మాతృతీర్థ తత్పతీర్థ సర్వతీర్థంధరేత సమానీత శీతలోభే అనఘ అమృతాత్మకో శ్రీ అనఘాదేవి సమేత అనఘా స్వామి శుద్ధోదక స్నానం సమర్పయామి. మీకు వస్త్రం అంటే ఇవి ఇచ్చాం కదా, బ్లౌజ్ పీసెస్ ఇచ్చాం కదా, వాటి మీద వేయండి, దేవుడి మీద వేయండి పూలు అక్షింతలు. అనఘాభ్యంతదేవత శ్రీ అనఘాదేవి సమేత అనఘా స్వామి నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. గాదిగౌడం శరణముపగతానామాత్య సంఘాధిభద్రం మమ హృదయ నివాసం భక్తినం నమామి. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామిజీ దేవతాభ్యాయ ఆవాహయామి స్థాపితాదికం సారహితం నమామి శరణం సద్గురు సాయినాథం. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. గురుదేవ దత్త ఆవాహయామి స్థాపయామి పూజయామి. పూలు అక్షింతలు వేయండి అన్నింటి మీద. పువ్వుతోటి చెయ్యి అలా పెట్టండి కలశాలన్నింటి మీద. వసుటాకేచో భయోయోర్పి స్థిరాసనం కురు. కొంచెం పూలు అక్షింతలు చల్లండి అన్ని కలశాలకి. తావత్ ప్రీతి భావేన కుంభే అనఘాం ప్రపద్యే శ్రీ అనఘాదేవి సమేత అనఘా స్వామ్యే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. పూలు అక్షింతలు చల్లండి. అనఘాత్మక బ్రహ్మ విష్ణు అందరూ తోరణాలు కట్టుకున్నారా? తోరణాలు కట్టుకుంటే అక్షింతలు పట్టుకోండి, కథ చెప్తాను. చెప్తాను, అందరూ అక్షింతలు తీసుకోండి.
ప్రథమ ఖండం. దీపకుడు పలికెను, గురుదేవ, పూర్వము జంబాసురుని చేతిలో దేవతలు ఓడిపోయి దత్తాత్రేయ స్వామిని ఆ రాక్షసులను ఓడించి ఇంద్రాది దేవతలను రక్షించనని వింటిని. మరి ఆయన యుద్ధము చేసినా లేక యోగ బలము చేత గెలిచినా నాకు మిక్కిలి కుతూహలముగా ఉన్నది, కావున వివరింపుము అన్నాడు. గురువు పలికెను, వత్స, పూర్వము ధర్మరాజు ఈ విషయమును శ్రీకృష్ణుని అడిగాను. ఆ విషయమును చెప్పెదను, ఏకాగ్రత వినుము. శ్రీకృష్ణుడు పలికెను, ఆ బ్రహ్మపుత్రులకు అత్రిశాలి అను మహా తేజస్శాలి ఋషికలుడు. ఆయనకు అనసూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలు భార్య. వారికి చాలా కాలములకు మహా తపస్సుయు మహాయోగియు అగు దత్తుడు అను పుత్రుడు విష్ణువాంశంతో జన్మించను. కథ వినండి అందరూ.
కథ చాలా విశేషం, వినండి.
రాక్షసులు లోకమున సాటి రాదని ప్రసిద్ధి.
రాక్షసులను.
మరి ఆయన యుద్ధము చేసినా లేక యోగ బలము చేసినా అడిగాను. అనగా అను సహధర్మచారిణి ఆయన భార్య కలదు. ఆవిడ 8 మంది కొడుకులు కలది, దయగలది. ఆమె ఉత్తమ బ్రహ్మర్షి గుణము కలది. ఈ అనుగుడు విష్ణు అంశ, అనఘాదేవి లక్ష్మీ అంశ. మనం మధ్యలో పెట్టాం కదండి కలశాలు, ఆ విష్ణు అంశ, ఆవిడ లక్ష్మీ అంశ అన్నమాట. చుట్టూ ఉన్నది అష్టసిద్ధులు. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈసిత్వం, వసిత్వం, ఇవి అష్టసిద్ధులు అన్నమాట. దత్తుడికి పుత్రులై పుట్టారు. ఈ దేవదానవ యుద్ధమున పాతాళమునందరి ఈ దత్తాత్రేయ స్వామి తపస్సు చేసుకుంటుంటే ఇంద్రాది దేవతలు వచ్చారనమాట. ఆ జంబాసురులు తరుముకొని రాగా అందరూ వచ్చి ఈయన్ని వేడుతున్నారు దత్తాత్రేయ స్వామిని, మమ్మల్ని కాపాడండి, మా రాజ్యాలు మాకు వచ్చేలా చేయండి అని. అప్పుడు ఈ రాక్షసులు ముద్గరాలతోనూ బాణాలతోనూ గదలతోనూ వారిని తరుముకొని వచ్చుచుండ్రి. అప్పుడు దేవతలు వారు అనఘా దంపతులు నివసించుండు ఆశ్రమమునకు వరకు వచ్చి ఆ దేవతలను శరణార్థులని దంపతులని వేడి. దేవతలు పలికిరి, దేవదేవ జగన్నాథ శంకుచక్ర గదాధర జంబ దైత్యునిచే ఓడిపోయిన మమ్ము రక్షించుము, మమ్ము కాపాడుము. ఓ బ్రహ్మర్షి, నీ భక్తులకు దేవతలకు నీ పాద పద్మముల కన్నా మాకు వేరు గతి లేదు కదా, మిమ్మల్ని ఆశ్రయించిన మమ్ము రక్షింపుము అనడు. ఆ అనఘా భగవానుడు వారి దీనాలాపనలు విని అనఘాదేవికి విలాసంగా స్వప్న చేశాను. అంతటి దేవతలందరూ ఆశ్రమంలో పంపి మీరు ఇద్దరు నిర్భయముగా ఉండుడు, మీకు ఏమీ భయం లేదు అని చెప్పారన్నమాట దత్తాత్రేయ స్వామి ఆ ఇంద్రాది దేవతలకి.
అంతలో రాక్షసులు ఆయుధములతో విసురుకొనుచు అతడికి వచ్చిరి. ఆ జంబాసురుని విలాసవతి ఆకారంలో ఉన్న అనఘాదేవిని చూసి వారి విచ్చలుడి మునిభక్తిని పట్టుకొండు పూలు పండ్లు మొదలగు కానుకలు ఎండు అని అడిగిరి. ఇంతలో వారి ఐశ్వర్య లక్ష్మి వారిని నెత్తికెక్కాను. ఆ ధ్యానాగ్ని నేత్రంచే దత్తుడు వారిని చూడగానే వారు సారహీనులైరి. అంటే ఆ రాక్షసులందరితో యుద్ధం చేయలేదు దత్తాత్రేయ స్వామి. అలా చూశారనమాట. చూడంగానే వాళ్ళలో సారమంతా పోయింది, నిశ్చేష్టులైపోయి పడిపోయారనమాట వాళ్ళు. అప్పుడు ఈ ఇంద్రాది దేవతలు మళ్ళీ వాళ్ళనందరినీ ఈ పరికగడ్డలు ఇవి గదలు ముద్గరాలు శూలాలతో ఇచ్చారనమాట. రిష్టులు కరణములు శూలములు త్రిశూలములతో వారిని రాక్షసులు నిశ్చేష్టులై ఏడుపులు పెడుబొబ్బలు పెట్టిరి. ఆ దత్త ప్రభావం వలన రాక్షసులు దేవతల శస్త్రములచే నశించిరి. జంబాసురుడును ఇంద్రుని చేత మరణించెను. దేవతలు మునుపటి వలె తమ రాజ్యములను పొందిరి. ఇట్లు దేవతలంతటి వారే దేవర్షి యొక్క దత్తుని మహిమను అనుభవించిరి. ప్రథమ ఖండం సమాప్తం. కొబ్బరికాయ కొట్టండి, ఆర్తీయండి కొబ్బరికాయ కొట్టి. ఆ ద్వితీయ ఖండం మూడు కథలు ఉంటాయండి. మీరు అక్షింతలు మధ్యలో తీసేయబాకండి, చేతిలో పట్టుకునే ఉండండి. ద్వితీయ ఖండం శ్రీకృష్ణుడి పలికెను. పిమ్మట దత్తుడు ఈ సర్వలోకములకును క్షేమం కలుగుటకై నిత్యము మనోవాక్కాయ కర్మలతో శుభప్రదమైన తపస్సు చేసెను. చేతులు పైకెత్తి కన్నులు తెరిచి భూమధ్యమాగున్న దృష్టిని నిలిపి శిలవలే గోడవలే కట్టవలే 3000 సంవత్సరములు బ్రహ్మాస్త్రమని తపస్సు చేసెను దత్తాత్రేయ స్వామి అన్నమాట. అలా కదలకుండా మూడు సంవత్సరములు, అలా 3000 సంవత్సరములు తపస్సు చేశారనమాట. అలా తపస్సు చేస్తుంటే ఇట్లు ఊర్ధ్వరేతస్సుడే రెప్పపాటు లేకుండా యోగ సమాధిలో ఉండగా మహిష్మతి పురిము కార్తవీర్యార్జునుడు ఒంటరిగా వచ్చి రాత్రి బవళ్ళు ఏమరపాటు లేకుండా సేవ చేసింది. ఆ కార్తవీర్యార్జునుడు అనమాట. ఆయన ఎవరు అంటే ఆయన ఒక రాజకుమారుడు అనమాట. ఆయన పుడుతూనే చేతులు లేకుండా పుట్టాడు. ఆయన వచ్చి ఈయన సేవ ఎలా చేశాడు అంటే రాత్రి బవళ్ళు నిద్ర లేకుండా దత్తాత్రేయ స్వామి సేవ చేశారనమాట. ఆయన చెప్పారు, ఆయన చేతులు లేకుండా పుట్టాడు. చేతులు లేకుండా పుట్టాడని దిగులతో వాళ్ళ నాన్న గద్దించాడు. ఆయనకి యుక్త వయసు వచ్చింది, నువ్వు రాజ్య పట్టాభిషేకం చేయాలి, నువ్వు రాజ్యం ఏలాలి అని చెప్తాడంట కార్తవీర్యార్జునుడిని. అని చెప్తే నాకు చేతులు లేవు కదా, నేను ఎలా రాజ్యం ఏళ్తాను, నేను రాజ్యం ఏలను అని చెప్తాడు. ఎంతమంది చెప్పినా వినడు ఆయన కార్తవీర్యార్జునుడు. నువ్వు రాజ్యం ఏలాలి అని చెప్తుంటే నాకు అన్నీ తెలుసు, ఎవరు చెప్పవసరం లేదు, అని అంటారనమాట. అందుకే అంటారు మనుషులు అజ్ఞానులని. చీమ సూక్ష్మజ్ఞాని, కుక్క సుజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి అజ్ఞాని అన్నారు. అందుకే ఈయన అజ్ఞానం అనమాట, నాకెవరు చెప్పవసరం లేదని చెప్పేస్తున్నారు. అప్పుడు వాళ్ళ గురువు గారు వచ్చి ఆయనకి హితబోధ చేసి, నువ్వు కాదు, నీకు చేతులు వస్తాయి, నువ్వు దత్తాత్రేయులు వారిని సేవించుకో, సహ్యాద్రి మీద ఉన్నాడని చెప్తాడనమాట ఆయన. అప్పుడు ఈయన అప్పుడు వింటాడు గురువు గారికి, గర్గమహాముని చెప్తాడు. చెప్తే అప్పుడు వెళ్ళి ఆయన్ని సేవిస్తాడు. ఏమంటే దత్తాత్రేయ త్రిమూర్తి రూప అనుకుంటూ వెళ్తాడనమాట.
బ్యాటరీ అయిపోయిందా? పోయింది. కథ వరకు ఉన్నా పోయేది. ఇంకొక కథ.
అప్పుడు ఆయన దత్తాత్రేయ త్రిమూర్తి రూప అని పాట పాడుకుంటూ మనసా వాచ కర్మణ దత్త స్వామిని మనసులో తలుచుకుంటూ వెళ్తాడనమాట. సహ్యాద్రిలో ఉంటాడు ఆయన. మహాముని, ఆయన గర్గ మహాముని చెప్తాడు, సహ్యాద్రి కొండల మీద పిచ్చివాడిలాగా ఉంటాడు ఆయన, ఆయన్ని నువ్వు సేవించుకో, నీ చేతులు వస్తాయి అని చెప్తాడు. అప్పుడు ఆయన మాట విని, ఆ గర్గ మహాముని మాట విని వెళ్తాడు ఈ కార్తవీర్యార్జునుడు. వెళ్ళి ఆయన సేవ చేసుకుంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడతాడు. అప్పుడు ఆ దత్తస్వామి అంటాడు, నేను కాదు, నేను పిచ్చివాడిని, నేను దత్తస్వామి అని నీకు ఎవరు చెప్పారు, వద్దు నన్ను కొలవద్దు వెళ్ళిపో అంటాడు. కాదు, మీరే దత్తస్వామి, నేను మిమ్మల్నే కొలుస్తాను అని కొన్ని వేల యుగాల పాటు అక్కడ పడున్నాడు అనమాట ఆయన కార్తవీర్యార్జునుడు. పడుంటే, కాదు నీకు చేతులే కాదు, నేను తన్నానంటే కాళ్ళు కూడా పోతాయి, నువ్వు వద్దు వెళ్ళిపో,
మళ్ళీ పోయింది, మళ్ళీ పోయింది. లూజ్ కనెక్షన్ ఉంది అక్కడ.
నువ్వు వద్దు వెళ్ళిపో, నన్ను కొలవద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్తే, కాదు నాకు చేతులు కాళ్ళే కాదు ప్రాణం పోయినా సరే నేను వెళ్ళను, మీ సేవ చేసుకుంటాను, నేను ఇక్కడే, మీరు దత్తస్వామి అవునో కాదో నాకు అనవసరం, నేను మాత్రం మీ సేవ చేస్తానని అక్కడే చేస్తూ ఉంటాడనమాట కొన్ని వేల. అప్పుడు ఆయన అనుగ్రహం కలుగుతుంది.
మళ్ళీ పోయింది. లూజ్ కనెక్షన్ పోయింది. 5 నిమిషాలు.
అప్పుడు ఆయన అనుగ్రహం కలుగుతుంది, మీ అనుగ్రహం కలిగేదాకా నేను వదిలిపెట్టను మిమ్మల్ని అని అక్కడ పట్టుకొని కూర్చుంటాడు అనమాట. పట్టుకొని కూర్చుంటే కొన్ని కొన్ని వేల యుగాలు సేవ చేస్తే అప్పుడు వస్తుందన్నమాట ఆయనకి అనుగ్రహం కలిగి ఆయన విశ్వరూపం చూపిస్తారు ఈ కార్తవీర్యార్జునుడు.
మళ్ళీ పోయింది.
ఆ కార్తవీర్యార్జునుడికి ఆయన విశ్వరూపం చూపిస్తారు. చూపిస్తే అప్పుడు ఆయన కాళ్ళ మీద పడి దండం పెడతాడు. అప్పుడు నీకు ఏం కావాలి అని అడుగుతారనమాట. ఏం కావాలి అని అడిగితే, ఏం కావాలి అని అడుగుతారనమాట. ఏం కావాలి అని అడిగితే,
మళ్ళీ పోయింది.
నువ్వు నీ భక్తికి మెచ్చాను, నువ్వు నా వరాలు కోరుకో నువ్వు అని చెప్పి ఇస్తారనమాట.
ఆయన నీ వరాలు ఇస్తాను నీకు నాలుగు, ఆయన నీ వరాలు ఇస్తాను నీకు నాలుగు
వరాలు ఇస్తున్నా కోరుకో అని చెప్తాడు. చెప్తే ఆయన మొదటి వరం ఏమడుగుతాడు?
రావట్లా. ఆయన మొదటి వరం నాకు 1000 చేతులు కావాలి
అని అడుగుతాడు. 1000 చేతులు వస్తాయన్నమాట. 4 వరాలు ఇచ్చారు కదా దత్తస్వామి. 1000 చేతులు అయినాక రెండో వరం
అంటే రెండో వరము ఆయన ఈ భూమి అంతా ఎంతవరకు ఉన్నదో అంతవరకు నేనే రాజునై ఏలాలి అని చెప్తారనమాట. నేనే రాజులై ఈ ప్రపంచమంతా ఏలాలి అని చెప్తాను. సరే, రెండో వరం ఇస్తాడు ఆయన. మూడో వరం నాకు అంత రాజునైనాక గర్వం వస్తుంది కదా, ఎవరన్నా వచ్చి నా గర్వాన్ని అణచాలి అని అడుగుతాడు మూడో వరం.
నాలుగో వరం నాకు చావు దేనితోనూ రాకూడదు,
నీకన్నా మిన్నయ్యకు వీరుడితో నేను
ఇదవ్వాలి, అంతేగాని ఎవరి చేతిలో నేను చావకూడదు అని అడుగుతాడు.
అడుగుతాడు. అప్పుడు ఆయన
4 వరాలు ఇస్తాడు.
నాలుగోది ఏంటండి అర్థం కాలేదు.
4 వరాలు ఇస్తాడు. 4 వరాలు
ఇచ్చాక 1000 చేతులు ఇచ్చాడు కదా ఆయన దత్తస్వామి.
ఆయన 1000 చేతులు ఇస్తే ఆ 1000 చేతులు తీసుకెళ్ళి
నర్మదాలో స్నానం చేస్తాడనమాట. స్నానం చేస్తే 1000 చేతులు
నదికి అడ్డం పెట్టేస్తాడు. నదికి అడ్డం పెట్టేస్తాడు ఆ 1000 చేతులు.
ఆ నది వెనక్కి వెళ్ళిపోతుంది. నది వెనక్కి వెళ్ళిపోతే
రావణాసురుడు సైకతలింగం చేసి, ఇసుకలింగం చేసి ఆయన రావణ శివభక్తుడు రావణాసురుడు సైకతలింగం చేసి పూజ చేసుకుంటూ ఉంటాడు.
ఈ నదికి చేతులు అడ్డం పెట్టేప్పటికీ నది వెళ్ళి కొట్టుకొని పోతుంది ఆ లింగం. అప్పుడు వాళ్ళిద్దరు
పెద్ద యుద్ధం జరుగుతుంది. ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. జైల్లో వేస్తే అప్పుడు వాళ్ళ తాతగారు వచ్చి
వెనకాల డిస్టర్బెన్స్
ఆయన్ని తీసుకెళ్ళి రావణాసురుడిని జైల్లో
వాళ్ళ తాతగారు వచ్చి విడిపించుకుంటాడు అనమాట
రావణాసురుడిని. అప్పుడు ఈ కార్తవీర్యార్జునుడు లోకంలో అందరి చేత ఈ anagha vratam చేపిస్తాడనమాట. రాజ్యం అంతా ఈందే కదా పాలన, అందరూ ప్రతి ఒక్కళ్ళు
anagha vratam చేయాలి, ప్రతి ఇంట్లో anagha vratam జరగాలి అని ఆ కార్తవీర్యార్జునుడు బంగారు మంటపాలు, వెండి చెప్పులు, ఆ బంగారు ఆభరణాలు అన్ని పెట్టి
anagha vratam చేస్తాడనమాట. ఇవాళ రోజున ఈ అనఘాష్టమి కాబట్టి ఇవాళ రోజున ఈ వ్రతం చేసి తీరాలి.
ఈ anagha vratam చేయండి.
అష్ట దరిద్రాలు పోయి అష్ట కష్టాలు
పోయి అష్టైశ్వర్యాలు వస్తాయి, అందరూ
anagha vratam చేయండి అని చెప్తున్నారు స్వామీజీ. ఇవాళ
మనకి ఆ మహాభాగ్యం కలిగింది
చేసుకునే యోగం అదృష్టం అన్నమాట.
మీ అందరూ అదృష్టం.
ఆ anagha
అది కూడా ఒక యోగం అన్నమాట, anagha vratam చేసుకోవడం. అట్లాగే కార్తవీర్యార్జునుడు ఊళ్ళో అందరి చేత చేయించాడు. ఈ anagha vratam మనం ఒక్కడమే చేయట్లా. ఇప్పుడు పూర్వం శ్రీరాములు వారు చేశారు, శ్రీకృష్ణుడు చేశాడు, ఆ తర్వాత ఏకనాథుడు అని ఆయన చేశాడు, పెద్ద పెద్ద వాళ్ళు దశరథ మహారాజు చేశారు. ఇప్పుడు కలియుగంలో మరుగున పడిపోయింది అనమాట ఈ anagha vratam. పడిపోతే ఇప్పుడు ఆయన చేపించి స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ తీసుకొచ్చి బయటికి అందరి చేత చేయిస్తున్నారు. కానీ అగ్నిదేవుడు ఆకలి కొని వచ్చాడు అనమాట. బాగా ఆకలిగా ఉన్నది, నాకు భిక్ష వేయండి అని వస్తాడు కార్తవీర్యార్జునుడి దగ్గరికి. వస్తే అప్పుడు మీ ఆకలి కంటే కూడా మా సంపద చాలా గొప్పది, మీరు కావలసినంత తినండి అని చెప్తారు. అప్పుడు ఆ అగ్నిదేవుడు ఈ అగ్నికి మొత్తం వేసేస్తాడనమాట. వేస్తే ఆయన అగ్నిదేవుడు అంతా తినేస్తాడు. అప్పుడు ఈ ఆహాకారాలు అందరూ ఈ ఆవులు గేదెలు అవన్నీ ఆహాకారాలు చేస్తాయన్నమాట అగ్నిదేవుడు తింటుంటే. అప్పుడు కొండ మీద వశిష్ఠ మహర్షి తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సు దగ్గరికి వెళ్ళిపోతాయి ఈ ఆహాకారాలన్నీ. వెళ్తే ఆయన నుండి మీకు ఇప్పుడు ఇదిగా ఉన్నదా ఇట్లా చేస్తున్నావు అని చెప్పి శాపం పెడతాడు ఈ కార్తవీర్యార్జునుడు. నువ్వు ఇట్లా పరశురాముడి చేతిలో ఇదవుతావు. ఆయన కోరుకున్నాడుగా, ముందరే వరం కోరుకున్నాడుగా, అందుకని ఆ వరం ప్రకారం జరిగిందనమాట.
గొప్ప వ్యక్తి.
కార్తవీర్యార్జునుడు అంతటి రాజు లేడు అని ఈ గంధర్వాదులు, కింపురుషులు, కిన్నరులు అందరూ పొగుడుతారనమాట. ఆయనే మేఘుడే వర్షాలు కురిపిస్తాడు, ఆయనే సూర్యుడే ఎండలు కురిపిస్తాడు. ఆ కార్తవీర్యార్జునుడు అంతటి వాడయ్యాడనమాట. దేని మూలాన? ఈ anagha వ్రతాలు చేయటం మూలాన. కాబట్టి ఈ anagha vratam ఎక్కడ పెట్టినా కూడా సామూహికంగా చేస్తే ఇంకా పుణ్యం ఎక్కువ మీకు. సామూహికంగా చెయ్యండి అందరూ. అనఘావ్రతము అనగానే మీరు అందరూ పాల్గొనండి. ఈ అష్ట దరిద్రాలు, అష్ట కష్టాలు, భూత ప్రేత పిశాచాలు అన్నీ పోతాయి అన్నమాట ఈ anagha vratam చేస్తే. అందుకని ఎక్కడ పెట్టినా చెయ్యండి, ఎంత చేస్తే అంత మంచిదని చెప్పారు anagha vratam. ఈ తోరం చాలా విశేషం అన్నమాట. anagha vratam తోరం అది చాలా విశేషం.
రెండోది అవ్వలేదుగా, హారతి కొబ్బరికాయ కొట్టారా?
ఓ ధర్మరాజా, ఈ యోగాచార్యుడైన కార్తవీర్యార్జునుడు అనఘాస్వామి anagha vratam వల్లనే కదా కార్తవీర్యార్జునుడు ఇంతటి వాడయ్యాడు. anagha vratam సమాప్తం. కొందరు కొబ్బరికాయ కొట్టండి. ద్వితీయ ఖండం సమాప్తం. జై గురుదత్త. ద్వితీయ ఖండం.
అట్లు వరము పొందిన కార్తవీర్యార్జున యోగిచే ఈ అనఘాష్టమి వ్రతం లోకంలో ప్రచారం చేయబడింది. అనఘము అనగా పాపం. అనఘము అంటే పాపం అన్నమాట. అంటే మనం మూడు విధాలైన పాపాలు ప్రతిరోజు చేస్తూ ఉంటాం, మనస వాచ కర్మణ. కాబట్టి ఈ పాపాలన్నీ తొలగితే కానీ మనకు అభివృద్ధి అనేది రాదు. అందుకని అనఘాష్టమి వ్రతం చేస్తూ ఉంటే మనం మన పాపాలన్నీ పోతూ ఉంటాయి, మనకు అభివృద్ధి కలిగి అష్టైశ్వర్యాలు వస్తూ ఉంటాయి. అందుకనే స్వామీజీ anagha vratam చేయండి చేయండి అని చెప్తూనే ఉన్నారు. మీరు ఎక్కడ జరిగినా సరే పాల్గొనండి వెళ్ళి anagha vratam. అసలు అనఘావ్రతానికి రండి అని పిలిస్తే కూడా చాలా పుణ్యం వస్తుందన్నమాట. అదే సత్యనావతంలో చెప్పులో చేసిన వారికి చేసిన పుణ్యం, చూసిన వాళ్ళకి చూసిన పుణ్యం కలిగి అష్టైశ్వర్యాలు వస్తూ ఉంటాయి. అందుకనే స్వామీజీ anagha vratam చేయండి చేయండి అని చెప్తూనే ఉన్నారు. చెప్పులో చేసిన వారికి చేసిన పుణ్యం, చూసిన వాళ్ళకి చూసిన పుణ్యం అన్నట్టు పిలిచిన వాళ్ళకి పిలిచిన పుణ్యం వస్తుంది, తప్పకుండా వస్తుంది. చేసుకుందే రాదు, అనుభవించదే పోదు అంటారు. మనం చేసుకోబట్టే మనకి పుణ్యం అనేది వచ్చేది. అందుకని అందరినీ anagha vratam ఎక్కడ జరుపుతున్నా అందరినీ పిలుచుకొని పాల్గొనండి. ఈ భక్తి అనఘము అనగా పాపం అనబడు. ఈ అనఘాష్టమి వ్రతమున ఈ అష్టైశ్వర్యములు ఈ కథ వ్రత విధాన పూజించవలెను. అణిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్య ఈశత్వం వసిత్వం కామం కాయిత అను ఈ 8 యోగసిద్ధిని అష్టైశ్వర్యములు. ఇవే మోక్ష లక్షణములు. అష్టైశ్వర్యములు శిష్యాత్మ కొరకు దర్శించు పుత్రులే జన్మించింది. ఎవరిని భక్తితో సేవించినచో పాపం పోవునో, ఎవడి జగత్తునంతా పాపరహితము చేయగలడో అతడే అనుగుడు. ఈ అనఘమే అనఘత్వమే ప్రాణముగా అనగా విష్ణువు యొక్క అంశతో అవతరించిన బ్రహ్మర్షియే దత్తుడు.
3.
శ్రీకృష్ణ కార్తవీర్యార్జునుడు ఈ వ్రతమును ఏ విధానముతో ఏ నియమముతో ప్రవర్తింపజేసెను, ఏ రోజున ఏ కాలమున ఈ వ్రతము చేయవలెను అడిగాను. మార్గశిర మాసమున కృష్ణపక్షమున అష్టమి నాడు అనగా దంపతులను అష్టపుత్రులను దర్భలతోనూ బొమ్మలు చేసి ప్రశాంతముల మూర్తులను పీఠమునందు స్థాపించవలెను. లేదా 8 కలశములతోనూ 8 దళములతోనూ పెట్టి పూజించవలెను. స్నానము చేసి ఋగ్వేదాంగ మంత్రాలతో ధ్యానించి గంధ పుష్పాదులతో పూజించవలెను. ఈ అనఘును విష్ణువుగాను అనఘాదేవిని లక్ష్మిగాను పుత్రవంశమును హరివంశోక్త విధానాన్ని పూజించవలెను. సర్వజనులు అందరూ ఆయా కాలంలో వచ్చు వివిధ ఫలములు నైవేద్యములు పెట్టవచ్చు. వ్రతము ఎవరికైనాను వ్రతము అట్లు వ్రతము చేసుకున్న వాళ్ళు దృఢదీక్ష గలవారు ఈ వ్రత విధానమున పారాయణము చేసి ఇట్లు జీవించి ఉన్నంత వరకు చేయవలనని అభిప్రాయం. అంటే ఇవాళ మీరు anagha vratam చేసుకున్నారు కదా,
రాత్రికి టిఫిన్ చేయండి, రెండు పూట్ల భోజనం చేయకూడదు వ్రతం చేసుకున్న వాళ్ళు. రాత్రికి
భోజనం చేయమాకండి, టిఫిన్ చేయండి. ఇప్పుడు భోజనాలు పెడతారు, అందరూ
భోజనాలు చేసి వెళ్ళండి.
చెప్పండి.
ఇప్పుడు
అందరూ పూజ చేసుకొని వెళ్ళిపోకూడదు, అందరూ భోజనాలు చేసి వెళ్ళాలి.
ఇట్లు
రాత్రి నాట్య సంగీతాదులతో నవమి నాడు ఈ కలశములను వాలాడించు ఇట్లా ప్రతి సంవత్సరము చేయవలెను
అని అభిప్రాయం.
వారి ప్రసన్నుడగును. ఈ జన్మలో మంచి ఆరోగ్యము ఆయుష్యం కలుగును. తర్వాత మోక్షం వస్తుంది. ఈ పాపహరముగా అనఘాష్టమి వ్రతము చేయువారు అష్టైశ్వర్యవంతుడై అష్టసిద్ధుల్ని పొందగలరు. ఈ గురువారి పలికాను, నీకు ఇంకేమి కావాలనో చెప్పుము అని, భక్త ఏమి కావాలనో చెప్పుము అని.
నేను ఇట్లు వ్యాసరహితమగు దత్త పురాణంలో అనఘాష్టమి వ్రత నిరూపణము సమాప్తము. షష్టమాధ్యాయం సమాప్తం. కథలు
అయినా వ్రతలోపం కాకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పకూడదు, అత్యంతలు వేల ఏట్ల ఐదో తరం తప్పకూడదు అని అత్యంతలు వేసుకోండి.
తప్పిన లక్ష కొన్నేమో
మీ ఇంటికి తీసుకెళ్ళి మీ పిల్లలకి వేయండి. తోరం కట్టుకున్నారా అందరూ? ఇంకా తోరం
మీ వారికి కట్టండి తీసుకెళ్ళి, లేకపోతే
ఆరోగ్యం బాగుండకపోతే వాళ్ళకి కట్టండి. అందరూ ఎవరు లేవమాకండి దాకా ఇంకా ఉన్నది, అందరూ నైవేద్యం అది ఉన్నది, ఉండండి.
మేము చెప్ప.
anaghastami vratam అయితే విన్నారు కదండి. కొంచెం సామూహికంగా జరగటం వల్ల డిస్టర్బెన్స్ అయితే బాగా ఉంది. అప్పటికి నేను చాలా వరకు తగ్గించాను డిస్టర్బెన్స్ అనేది బ్యాక్గ్రౌండ్ రాకుండా. నాకు చేతనైనంత వరకు డిస్టర్బెన్స్ అయితే చేశానండి. నెక్స్ట్ వీడియోకి ఇంకా కంప్లీట్గా చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి మీరు ఇది అర్థం చేసుకొని వ్రతం అనేది, anaghastami vratam అనేది ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ వ్రతం చేయడం వల్ల ఎంత విశేషమో ఈ వీడియోలో అయితే కనుక చెప్పారు కదండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎక్స్ప్లోరింగ్, డివోషనల్ అండ్ వ్లాగ్స్ అనేది మీకు మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే కమింగ్ అప్ వస్తూ ఉంటాయి. అండ్ మంచి ఫుడ్ హెల్దీ రెసిపీస్ కూడా వస్తూ ఉంటాయండి. So stay tuned for more videos.